హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో బిల్డింగ్. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసరికి నూట యాభై గజాల్లో కట్టారు. Old building. Building వచ్చేసరికి మనకి ఇంకా ఒక ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉంది బిల్డింగ్. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. దీనికి ఆనుకున్న రోడ్ డ్రైన్ కూడా ఉంది. దీనికి ఆనుకుని సిమెంట్ రోడ్డు, ముప్పై మూడు అడుగులు సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైన్ సదుపాయం కూడా ఉంది. మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై నలభై ఐదు నూట యాభై గజాలు. ఈ పెద్ద గేట్ జస్ట్ ఓపెన్ చేస్తే కార్ పార్క్ చేసుకోవచ్చు, ఏ కార్ అయినా పార్క్ చేసుకోవచ్చు. అలాగే లోపలికి వెళ్తే ఎంట్రన్స్ టేక్వుడ్ డోరు, తర్వాత ఒక పెద్ద హాలు, దాని తర్వాత రెండు బెడ్రూమ్లు, దానికి అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే కిచెను, కిచెన్ తర్వాత డైనింగ్ హాలు, అలాగే దేవుడి గది కూడా ఉంది. దీనికి బ్యాక్ సైడ్ వాష్ వాష్ చేసుకోవడానికి వాషింగ్ ఏరియా కూడా ఉంది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది ఎక్కడ ఉందంటే ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ప్రతాప్ నగర్లో ఉంది. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ కోసం అసలు ఆలోచించకండి. బిల్డింగ్ చాలా బాగుంది, మంచిగా ఉంది. నా కళ్ళతో నేను చూశాను, చాలా నచ్చుతుంది. ఎవరికైనా నార్త్ ఫేసింగ్ పడుతుంది అంటే రండి.